నిజంగా మొదటి స్పీచ్ లో మన శ్రీరామ్ అద్భుతంగా చెప్పాడు. సేద్యం గురించి ఎలా చెప్పాలో అంత అద్భుతంగా తెలియజేశాడు అందరూ కూడా. ఎందుకంటే వాళ్ళ రవీంద్ర కుటుంబం ఎప్పుడు కూడా సేద్యం పైన తిరుగుతూ ఆ సేద్యాన్ని ఏ విధంగా చేసుకుంటూ పోవాలనేది ముందు నుంచి కూడా తెలిసిన ఎప్పుడు కూడా సేద్యం మీద ఎప్పుడు దృష్టి పెట్టి ఆ సేద్యం చూస్తూ మరి కూడా ప్రజలు బాగోగులు చేసే వాళ్ళు ఆ కుటుంబానికి సంబంధించి బిడ్డల రవణ గారు. ఈ రోజు శ్రీరామ్ కూడా అదే దారిలో మొత్తం సేద్యం మీద ఇంత అవగాహన ఉందంటే నిజంగా నేను ఆశ్చర్యపోతున్నా. ఇంత వివరంగా చెప్పడం కూడా గొప్ప విషయం, చాలా సంతోషం. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు కూడా చాలా విషయాలు చెప్పారు, ఉన్న వాస్తవాలు మాట్లాడారు. వాస్తవాలు కూడా నిజం, ఆయన ఏదైతే చెప్తారో అది కూడా నిజం. ఏదేమైనా కూడా నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. ఆ రైతు కుటుంబంలో నేను అంటే నిజంగా చెప్పాలంటే మా గ్రామాల్లో ఇంత పరికరాలు కానీ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ కానీ ఎక్కడా ఉపయోగించే పద్ధతులు లేవని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే మాకు ఒకటే తెలుసు, శనగలు ఎట్లు ఇత్తాలి, శనక్కాయ ఎట్లు ఇత్తాలి, అలాగే మనం ఏదో ధనియాలు ఇట్లాంటివి చేసుకుంటాం తప్ప మాకు మిగిలిన పంటలు చాలా తక్కువే. ఈ టెక్నాలజీ కూడా మేము చాలా దూరంగా ఉన్నామని ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే మా కుటుంబం మొత్తం వ్యవసాయం మీద ఆధారపడింది. నేను కొంచెం తక్కువ కానీ మా కుటుంబం మొత్తం ఈ రోజు కూడా మా కుటుంబం వ్యవసాయం మీదే ఉంటుంది. పాడి అన్నారు శ్రీరామ్, పాడి పరిశ్రమ కూడా, పాడి కూడా మా ఇంట్లో ఈ రోజు కూడా 50-60 ఆవుల వరకు పాడి మా అమ్మ కానీ మా తమ్ముడు కానీ చేసి అది మజ్జిగగా చేసి ఊర్లో గ్రామంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా వచ్చి ఆ మజ్జిగ తీసుకెళ్లే పద్ధతి ఈ రోజు కూడా ఉంది. గత నాకు తెలియదు కానీ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో ఈ రోజు కూడా మా అమ్మ వాళ్ళు కొనసాగిస్తున్నారు. కానీ ఇంత టెక్నాలజీ లేకపోవడం ఒక రకంగా నాకు బాధ అనిపిస్తుంది. అంత కష్టపడి ఉదయాన్నే 4 గంటలకు లేచి వాళ్ళు ట్రాక్టర్ వేసుకొని ఇత్తడానికి మనుషులు తీసుకొని ఈ రోజు పోతూ ఆ ఇత్తి మధ్యాహ్నం 3కో 2కో వచ్చి అలసిపోయి ఇంట్లో పడుకుండే రోజులు ఒకరు కాదు, మొత్తం ఏదైనా చేయాలంటే వందల మంది తీసుకెళ్లాలా, ఆ క్రాప్ ని తీయాలంటే కూడా మనుషులు కావాలా. అలాంటి ఈ పరిస్థితుల్లో ఇంత టెక్నాలజీ రావడం నిజంగా చాలా గొప్ప విషయం. మనం కూడా ఎందుకంటే మా ప్రాంతంలో భూములు కూడా చాలా విశాలంగా ఉన్నాయి, చాలా పెద్ద భూములు ఉన్నాయి. అలాంటి ఈ భూముల్లో ఇలాంటి పరికరాలు కానీ ఇలాంటి ఫెర్టిలైజర్స్ కానీ ఏదైనా వాడితే ఇంకా కూడా బంగారు పంట పండించవచ్చు. కానీ ఏదేమైనా కూడా ఇప్పుడు నేను ప్రాతినిధ్యం వహిస్తున్న కళ్యాణదుర్గంలో మాత్రం చాలా అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది. రైతులు కూడా ఏదైతే హార్టికల్చర్ సంబంధించి చాలా వరకు కూడా మంచి పంటలు పండిస్తున్నారు. మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలోనూ ఈ పంటలకి మంచి అవకాశాలు ఉన్నాయని ఇక్కడ కూడా బాగా కొనుగోలు జరిగే అవకాశాలు బాగా ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఏదేమైనా కూడా ఆ ప్రాంతంలో మనం డ్రిప్ ఇరిగేషన్ చేసుకోవడానికి నీళ్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. నీళ్లు లేకపోయినా కూడా ఉన్న బోర్లతో కూడా మనం ఈ రకంగా సేద్యం చేసుకోవచ్చని ఇక్కడ ఉన్న పరికరాల ద్వారా రాజేంద్ర రెడ్డి గారు అందరికి కూడా తెలియజేయడం జరిగింది. నేను కూడా సేద్యం పైన పూర్తి అవగాహన తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు శ్రీరామ్ చెప్పినట్టు మీ యాప్ ను కూడా నేను కూడా రోజు కూడా చూసి ఒక టైం పెట్టుకుని దాన్ని కూడా రోజు చూసి నేను కూడా సేద్యంలో ఎలా చేసుకోవాలని దాని మీద ముందుకు వెళ్తారు. ఎందుకంటే సేద్యం గురించి నాకు నిజంగా పెద్దగా తెలియదు, తెలిసినట్టు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. కాబట్టి రాబోయే నెక్స్ట్ సంవత్సరంలో పూర్తిగా అవగాహనతో మీ ముందుకు అందరూ కూడా వచ్చి సేద్యం ఎలా చేయాలో కూడా తెలియజేస్తానని సభ తెలియజేస్తూ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. Thank you.